ఇప్పుడు సీజన్కి తగ్గట్టు shampoo paste, aloe vera gel, bath powder ఈ మూడు చాలా డిమాండ్లో ఉన్నాయి. 3 రోజుల నుంచి కంటిన్యూస్గా ప్యాక్ చేస్తూనే ఉన్నారు, డిస్పాచెస్ అవుతూనే ఉన్నాయి. మా వాళ్ళు ఇచ్చే కంప్లైంట్స్కి విని విని నాకైతే విసుగొచ్చింది. స్టాక్ అయిపోతుంది, స్టాక్ తెప్పించండి అని చెప్పి. అసలు ఏంటి ఆర్డర్స్ అన్ని, ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకేం అర్థం కావట్లేదు కదా? అయితే ఇక్కడ ఫుల్ వీడియో ట్యాగ్ చేస్తాను, ఒకసారి మొత్తం చూడండి. డాండ్రఫ్, వైట్ హెయిర్ చాలా త్వరగా వచ్చేస్తుంది, హెయిర్ గ్రోత్ లేదు, హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. ఇలా మీరు కూడా సఫర్ అవుతున్నారా? మన హెర్బల్ షాంపూ పేస్ట్ దీని అన్నిటికీ ఒకటే సొల్యూషన్. ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ప్రిపేర్ చేసిన హెర్బల్ షాంపూ పేస్ట్. ఇదొక్కటి యూజ్ చేస్తే మీరు ఫేస్ చేస్తున్న హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయినట్టే. మీ ఫేస్ స్కిన్ డల్గా, ఎలాంటి గ్లో లేకుండా ట్యాన్ పట్టేసి, యాక్నే, పిగ్మెంటేషన్, పింపుల్ మార్క్స్ వీటితో బాధపడుతున్నారా? మా బాత్ పౌడర్ ఒక్కసారి వాడి చూడండి, రిజల్ట్ మీరే వచ్చి మాతో షేర్ చేస్తారు. ఇంకెందుకు లేట్, స్క్రీన్ మీద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ఆర్డర్ ప్లేస్ చేసేయండి.